మీ దగ్గర డబ్బులు ఏమన్నా ఉంటే దాచిపెడతాం, బీరువాలో దాస్తాం, ఇవ్వండి అన్నారు. నవ్వొచ్చింది. పుస్తకాలకు చోటు లేదు కానీ డబ్బులు బీరువాలో దాస్తారు. డబ్బులు దాయటానికి బ్యాంకులు ఉన్నాయి, పుస్తకాలు దాయటానికి <laughs> ఏమీ లేవు. అందుకే నా ఊహలు కలలు కాటుకలా కరిగిపోతున్నాయి, కరిగిపోయినవి. అప్పుడప్పుడు ఆవలింతలు వచ్చినప్పుడు కళ్ళల్లో ఉన్న నీరు జారిపోతూనే ఉంది. బహుశా భవిష్యత్తులో కళ్ళలో తడి ఆరిపోతుందేమో, వేసవకాలం ఈ యొక్క చలమల్లో నీరు ఆరిపోయినట్టుగా. అంతే కదా, ఎవరు చూడొచ్చారు. అయినా సరే అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది. కభీ కభీ మేరే దిల్ మే ఖయాల్ ఆతా హై, కభీ కభీ మేరే దిల్ మే ఖయాల్ ఆతా హై, కభీ కభీ మేరే దిల్ మే ఖయాల్ ఆతా హై. అమితాబ్ బచ్చన్ గారు, ఇది నాకు చాలా ఇష్టమైంది. ఇది హ్యాట్స్ ఆఫ్ టు దెమ్, కవులకి వాళ్ళకి. అవును, మీకు కూడా అప్పుడప్పుడు ఇటువంటి చిన్న చిన్నవి పరిచయం చేస్తాను సాహిత్యం.